వార్షికోత్సవ సందర్భంగా వివిధ రంగాల్లో లబ్ధ ప్రతిష్ఠించినటువంటి వాళ్ళకందరికీ కూడా సెలబ్రిటీ అవార్డ్స్ ఇవ్వాలనేటువంటి సదుద్దేశంతో, సత్సంకల్పంతో ఏర్పరిచినటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి మరి మనమందరం కూడా చాలా గర్వంగా, చాలా ఆనందంగా తలెత్తుకునేట్టుగా మన రాష్ట్రానికే తలమానికంగా ఉండేటువంటి పెద్దలు ఆచార్య సి నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ అవార్డ్స్ అందుకోవాలనేటువంటి అభిప్రాయంతో బహుశా విజయరాజు గారు వారిని ఇక్కడికి ఆహ్వానించి నేను విజయరాజుని తెలుపుకొని 12-15 ఏళ్ల క్రితం వారు చిత్తూరు నాగయ్య అవార్డు అని చెప్పని కొన్ని ఏళ్లుగా ఆ కార్యక్రమాన్ని Ravindra Bharathi లో నిర్వహించినటువంటి మంచి సాంస్కృతిక కార్యకర్త. ఇటీవల ఈ పత్రికను నిర్వహిస్తున్నప్పుడు కొంత మాని మళ్ళీ ఇప్పుడు పెద్దలు ఆచార్య సి నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వారి చేతుల మీదుగా అందరికీ కూడా దాదాపు 30-40 మంది వివిధ రంగాల్లో లబ్ధ ప్రతిష్ఠించిన వారికి అవార్డ్స్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం, ఇంతమందికి ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ సత్కార కార్యక్రమ నిర్వహణని సోదరి నిర్వహించాల్సిందిగా మనవి చేస్తూ ఇప్పుడు సత్కార కార్యక్రమం ప్రారంభమవుతుంది.